Hi hello, welcome to Varna audio stories. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part -2. నేను మీ శ్వేత. కథను రచించిన వారు వర్ణ గారు. మీకు ఈ కలర్ చాలా బాగా నప్పింది మేడం, చాలా క్యూట్గా కనిపిస్తున్నారు అని సేల్స్ గర్ల్ కాంప్లిమెంట్ ఇవ్వడంతో తనకు ఒక అందమైన స్మైల్ ఇచ్చి, ఇది నాకు బాగా సెట్ అయిందా అని అడిగింది. ఎస్ మ్యామ్, చాలా బాగుంది. ఉమ్మ పెదవులు రౌండ్గా ముడిచి అద్దంలో తనకు తానే ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చుకుంది. ఆ అమ్మాయి ఆనందం చూసి సేల్స్ గర్ల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ లెహంగా ఆమె తీసేసుకుంటుంది అని ఫిక్స్ అయింది ఫుల్ కాన్ఫిడెంట్గా. బట్ ఒక లెహంగా మాత్రమే అయితే ఎలా అని తెలివిగా ఆలోచించిన సేల్స్ గర్ల్, బట్ మ్యామ్ ఇది మీకు చాలా బాగుంది, మరి వాటి గురించి ఏమనుకుంటున్నారు అని అంతకుముందు చెక్ చేసుకొని పక్కన పెట్టేసిన మరో లెహంగా వైపు చూపిస్తుంది. ఇందాక అది బాగుంది అని చెప్పావు, ఇప్పుడు దానికన్నా ఇది బాగుంది అని చెప్తున్నావు, రెండిట్లో ఏది బాగుంది అని సేల్స్ గర్ల్ తెలివికి గంటు పెట్టింది సొట్టబుగ్గల సుందరి. అలా అడగడంతో బ్రైట్గా వెలిగిపోతున్న సేల్స్ గర్ల్ ముఖం లైట్గా డిమ్ అయింది. బట్ చెరగని చిరునవ్వు సేల్స్ గర్ల్ సొంతం కదా, అదే నవ్వు మెయింటైన్ చేస్తూ ఆ డ్రెస్ కూడా మీకు బాగుంటుంది మేడం అంది తన ఇబ్బందిని కనబడనివ్వకుండా. అది కూడా బాగుంటుందా అని విస్మయంగా ప్రశ్నించిన మన సుందరి ముఖం ఇంకాస్త బ్రైట్ అయింది. వెంటనే హ్యాంగర్స్ నుంచి ట్రయల్ కోసమని తెచ్చిన ఇంకో డ్రెస్ తీసుకొని మరీ ఇదెలా ఉంటుంది, వీటి రెండింటికన్నా ఇది బాగుంటుందా, లేకపోతే మూడింటిలో ఏది నాకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని సూటిగా అడిగింది. ఈసారి సేల్స్ గర్ల్ ముఖం మాత్రం నిజంగా బెడ్లైట్ మాదిరి తయారయ్యింది. తన సహనానికి సాన పెడుతున్న మన సుందర్ని ఏమీ అనలేక, మేడం అది మీరు ఇంకా ట్రై చేయలేదు కదా అని మీరు ట్రై చేశాక చూసి చెప్తాను మేడం అంది ముక్తసరిగా. ఈసారి సేల్స్ గర్ల్ ముఖంలో కనిపిస్తున్న ఫీలింగ్స్కి బుగ్గ మీద సొట్ట కూడా మురిసిపోయే అంత అందంగా నవ్వింది మన సుందరి. తన నవ్వు అంత బాగున్నా సేల్స్ గర్ల్ దానిని యాక్సెప్ట్ చేయలేని సిచ్యువేషన్లో ముఖం నల్లేసుకొని నిలబడితే, miss take it easy, laughing is my hobby అని ఇప్పుడు సుత్తి లేకుండా సూటిగా చెప్పు, ఈ మూడిట్లో ఏ డ్రెస్ నాకు బాగుంటుంది, ఒకటే సెలెక్ట్ చేయమనడంతో సేల్స్ గర్ల్ కొంచెం అనీజీగా ఫీల్ అయింది. It's okay, be friendly, నీ ఆన్సర్ ఏదైనా నాకు ఓకే, బట్ బయటకి చెప్పు అంటూ ఫ్రెండ్లీ నేచర్తో సేల్స్ గర్ల్తో క్లోజ్గా మూవ్ అవుతుంటే నవ్వుతున్న ఆమె ముఖం, ఆమె ఫ్రెండ్లీ బిహేవియర్కి రెండిటికి సేల్స్ గర్ల్ నార్మల్ అయ్యి చిన్నగా నవ్వింది. దాంతో కొన్ని నిమిషాలు వాళ్ళిద్దరి మధ్య లెహంగాల గురించి చర్చలు చాలా ఈజీగా సాగిపోతున్నాయి. Madam, if you don't mind, మీకు ఒక విషయం చెప్పచ్చా అని పర్మిషన్ అడిగింది సేల్స్ గర్ల్. హే, ఇప్పుడు మనమిద్దరం ఫ్రెండ్స్ కదా, ఒకటి కాదు 100 చెప్పచ్చు, అందుకే నా పర్మిషన్ అడగాల్సిన అవసరమే లేదు. కమన్ యార్ చెప్పు. మేడం, మీ ఫెయిర్నెస్కి డార్క్ కలర్ డ్రెస్ ఏదైనా బాగుంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న మూడు కూడా డార్క్ కలర్స్ కాబట్టి దీనిలో మీకు నచ్చింది తీసుకోండి అని ఓపెన్ అయింది. హాహా, yes I know, thanks dear. Next ఏంటబ్బా, చెప్పు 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 అంటూ సేల్స్ గర్ల్ బుగ్గ పట్టుకొని లాగేసి మూడో డ్రెస్ తీసుకొని ట్రై వేస్తుంటే, మీకు కొంచెం హడావిడి ఎక్కువే మేడం అంది మొహమాటంగా సేల్స్ గర్ల్. He he he, ఇదా నువ్వు చెప్పాలనుకున్నది అని, ఇదైతే నాకెప్పుడో తెలుసు, నువ్వు చాలా so slow but thank you ఇప్పటికన్నా తెలుసుకున్నందుకు అని నవ్వుతుంటే తనతో పాటు సేల్స్ గర్ల్ కూడా నవ్వుతూ తన డ్రెస్ ట్రయల్కి హెల్ప్ చేస్తూనే, నేను చెప్పాలనుకున్నది అది కాదు మేడం అంది. అది కాదా అని కళ్ళు పెద్దవి చేసి మరేంటి అని అడిగింది కనుబొమ్మలు ఎగరేస్తూ. మీరు కొంచెం కాదు మేడం, చాలా ఫాస్ట్. నేను చెప్పాలనుకున్న లోపే మీరే ఊహించేసుకుంటున్నారు. హో డియర్, నేను ఫాస్ట్ కాదు, నువ్వే స్లో. నువ్వు ఇంకా నన్ను మేడం లానే ట్రీట్ చేస్తున్నావు. కమన్ యార్, ఫ్రెండ్లా ఉండమని చెప్పానా అని లెహంగా తన బాడీకి సెట్ చేసుకొని సేల్స్ గర్ల్ వైపుకి తిరిగి, వన్సీ దిస్ ఎలా ఉంది అని అడిగి వెంటనే, హే నిజం చెప్పు, నిజం మాత్రమే చెప్పాలి అంది ముద్దుగా మూతి ముడిచి. ఈ కలర్ మీకు చాలా బాగుంది మేడం, బట్ నిజం మాత్రమే అడిగారు కాబట్టి ఈ బ్యాటరీ మీకు సెట్ అవ్వలేదు అని క్లియర్గా చెప్పి ఇదే కలర్లో వేరే ప్యాటర్న్ చూస్తారా అని అడిగింది. సూట్ అవ్వలేదా అని ఒక్కసారిగా డల్ ఫేస్తో మిర్రర్లో తనను చూసుకుని వెంటనే నవ్వుతూ thanks dear నిజం చెప్పినందుకు అంటూ సేల్స్ గర్ల్ బుగ్గలాగి ఆ వేళ్లని కిస్ చేసింది. మేడం మీరు భలేవారు మేడం, బాగోలేదన్నా హ్యాపీగా బుగ్గలాగేస్తున్నారు. కానీ మీరు ఎందుకు మేడం ఇటువంటి డిజైన్స్ చూస్ చేసుకుంటున్నారు? మీరు సూపర్ మేడం, బాగోలేదని చెప్తే కస్టమర్స్ ఫీల్ అవుతారని మేము త్వరగా నిజం చెప్పం మేడం, బట్ మీరు ఫ్రెండ్లీగా ఉన్నారు కాబట్టి నిజం చెప్తున్నాను. మీకు ఈ కలర్స్ అన్నీ బాగున్నాయి, బట్ ఈ డిజైన్స్ ఏవి మీకు సూట్ అవ్వవు మేడం అంది మొహమాటం లేకుండా. మన సుందరి భూమికి 5 అడుగులే ఉంది, బట్ సెలెక్ట్ చేసుకున్న ప్రతి లహంగా హెవీ అండ్ బిగ్ డిజైన్స్తో గ్రాండ్గా ఉన్నాయి.
చూడ్డానికి వేసుకోవడానికి చాలా బాగుంటాయి, కానీ మన సుందరికి ఆ పెద్ద పెద్ద డిజైన్స్ అస్సలు సెట్ కాలేదు. యా I know అని పెదవి విరిచి, నీకు ఒక విషయం చెప్పనా? నాకు ఇలా పెద్ద పెద్ద డిజైన్స్ అన్నా పెద్దగా ఉండేవన్నా భలే ఇష్టం. షార్ట్గా ఉండేవాళ్ళన్నా షార్ట్ పీరియడ్ అన్నా నాకు అస్సలు నచ్చదు. నాకు అన్నీ ఇలాగే ఆపోజిట్లో నచ్చుతాయి. ఈవిడ సెలెక్షన్ ఇలా ఉందేంటబ్బా అని సేల్స్ గర్ల్ కొంచెం క్రేజీగా చూసింది మన సుందర్ని. సేల్స్ గర్ల్ ఫేస్ ఎక్స్ప్రెషన్కి ఒక స్మైల్ ఇచ్చి వాల్ మిర్రర్ నుంచి 2 అడుగులు వెనక్కి వేసి ఆ లెహంగాలో తనని అద్దంలో చూసుకుంటుంది. తనని తాను అద్దంలో చూసుకుంటున్న ఆమె కళ్ళు సడన్గా డైరెక్షన్ మారి ఆమెను కాకుండా అద్దంలో కనిపిస్తున్న మరొక ప్రతిబింబం మీద నిలిచాయి. ఆమె ఆ ప్రతిబింబం కట్టిపడేసరికి అలా నోరు వెళ్ళబెట్టి మరీ మైమర్చిపోయి చూస్తుంది. అది నీదే అని చెప్తున్న క్షణాల్లో ఆమె గుండె వేగం కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆమె అసలు కనురెప్ప వేయడం లేదు, ఆమె చూపు తిప్పుకోవడం లేదు. అయస్కాంతంలా ఆమె హార్ట్బీట్, ఆమె చూపులు ఆ ప్రతిబింబానికి అతుక్కుపోయాయి. వావ్ అని ఆమె గుండె ఆమెకు చెప్తుంది. గంట కొడుతున్న తన గుండె మీద చేయి పెట్టుకొని నీకు కావాలా అని ప్రశ్నించుకొని తన ప్రశ్నతో మరింత వేగం పెరిగిన గుండె చప్పుడికి yes you are right, he is wow wow అని ఫిక్స్ అయింది. ఏమున్నావురా ఏమున్నావురా అని అతన్నే తదేకంగా చూస్తూ అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఊడిపడ్డావురా? ఇన్ని రోజులు ఏమైపోయావురా? నా కంటికి కనపడకుండా ఎక్కడ దాక్కున్నావురా? నీకు పెళ్ళయిందా? నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా? అతని కోసం ఆరాటపడుతున్న గుండె వేగాన్ని అనుసరిస్తూ బుర్ర ప్రశ్నిస్తుంటే, ఏయ్ అసలు నీకు బుద్ధుందా అని వెంటనే బుర్రని కసురుకొని ఇటువంటి ప్రశ్న ఇప్పుడు అవసరమా అంది మిర్రర్లో కనిపిస్తున్న తన రూపాన్ని కోపంగా చూస్తూ. ఇప్పటివరకు బాగానే ఉన్నారా, ఇంతలోనే ఏమైంది ఈవిడికే అని సేల్స్ గర్ల్ విచిత్రంగా చూస్తుంది మన సుందరిని. అందుకే నువ్వు నాకు నచ్చావు, నాకు నచ్చే విధంగా ఎప్పుడు నువ్వు ఏది చెప్పవు అని తన బుర్రని తానే తిట్టుకుంటూ I hate you అంది వేళ్లతో తల మీద చిన్నగా మొట్టుకొని. బుర్రని తిట్టడం పూర్తవగానే మళ్ళీ అద్దంలో కనిపిస్తున్న అతని ప్రతిబింబాన్ని చూస్తూ దిష్టి తీసి మొటికలు విరిచి మళ్ళీ ఆ ఫేస్ని ముద్దు చేసి ఆ వేళ్లని ముద్దు పెట్టుకుంది. You are mine. నీకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నా పెళ్ళైనా పిల్లలున్నా కూడా ఏది ఏమైనా సరే యు ఆర్ మైన్. నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అయిపో. నా గుండెకి నువ్వు కావాలంట, దానికి నిన్నిచ్చేశాను. You are mine baby, my lovely heart 6 feet, you are mine, my 6 feet అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి అయినా అద్దంలో కనిపిస్తున్న తన ఫేస్ మీదకి షిఫ్ట్ అయ్యింది. వావ్, నువ్వు సూపర్ హే, ఎంత బాగా చెప్పావు, ఎంత బాగా చెప్పావు, యు ఆర్ సో బ్రిలియంట్, అందుకే నువ్వు నాకు భలే నచ్చేస్తున్నావని తన గుండెను అందులో అతని మీద కలిగిన ఫీలింగ్స్కి తెగ మెచ్చుకుంటుంది. ఏదన్నా గొప్ప పని చేస్తే మన తెలివికి మనమే మనల్ని మెచ్చుకున్నట్టు తన గుండెల్లో కలిసిన ఫీలింగ్ని ప్రౌడ్గా గుండెను మెచ్చుకొని అలాగే వేళ్లతో ముద్దు చేస్తూ అద్దంలో తనని తాను ఒక సెకండ్ సూటిగా చూసుకున్న మన సుందరి, నువ్వు సూపరే, ఇది నువ్విచ్చిన ఐడియా అని తెలుసు, అయినా సరే I hate you, వినబడుతుందా, I hate you, నేను ఏదీ మర్చిపోలేదు, నీ మీద ఎప్పటికీ నా కోపం పోదని బుర్రని మళ్ళీ మొట్టికాయ పొడిచింది. అద్దం ముందు నుంచొని తనని తానే తిట్టుకుంటూ, తనని తానే మెచ్చుకుంటూ, తనలో తానే మాట్లాడుకుంటూ, తనలో తానే నవ్వుకుంటూ కొట్టుకుంటూ అద్దంలో కనిపిస్తున్న 6 ఫీట్కి సైట్ కొడుతూ సహస్ర అభినయం చేస్తున్న ఆమెను సేల్స్ గర్ల్ చిత్రాతి విచిత్రంగా ఇంకా భయంగా చూస్తుంది. చూసి చూసి ఇక ఉండబట్టలేక madam are you all right అని అడిగేసింది కంగారుగా ప్లస్ అనుమానంతో. వినే లోకంలో ఎక్కడుంది మన సుందరి? తన లోకంలో తను అద్దంలోని ఆ 6 ఫీట్కి సైట్ కొట్టుకుంటుంది. ఇంతకుముందు వరకు బాగానే ఉన్నారు, ఇప్పుడే ఈవిడికి సడన్గా ఏదో అయ్యింది అని బెరుకు బెరుకుగానే దగ్గరికొచ్చి, మేడం మీరు బాగానే ఉన్నారు కదా, ప్లీజ్ మేడం ఒకసారి తిరిగి నన్ను చూసి ఆన్సర్ చేయండి అని షోల్డర్ పట్టుకొని కుదిపేస్తూ అడుగుతుంటే మన సుందరి తన సంతోషాన్నంతా కళ్ళతోనే నింపేసి అందంగా కళ్ళతోనే సేల్స్ గర్ల్కి అద్దంలో చూడమని చెప్పింది. వెంటనే అర్థం కాకపోయినా కన్ఫ్యూజ్గా మిర్రర్లో చూసిన సేల్స్ గర్ల్ 6 ఫీట్ రూపాన్ని చూపుడు వేలుతో పాయింట్ చేసి చూపిస్తుంటే, ఓ ఆ సార్ని చూస్తున్నారా, నన్ను కంగారు పెట్టేశారు కదా మేడం, మీరు సడన్గా అలా బిహేవ్ చేస్తుంటే ఎందుకో ఏమిటో ఎవరితో మాట్లాడుతున్నారో అర్థం కాక కొంచెం కంగారు పడ్డాను అంది తన టెన్షన్ ఫేస్లో చూపిస్తూ. I'm so sorry రా, వాడిని చూడగానే I lost my self, ఇంకేం కనిపించడం లేదు, నా ప్రపంచమంతా ఒక్కసారిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అని టేక్ this అంటూ తన చేతిలోని లెహంగాని సేల్స్ గర్ల్కి తీసుకోమని ఇస్తే తీసుకుని పక్కన పెట్టింది సేల్స్ గర్ల్. బాగున్నాడు కదా, సూపర్గా ఉన్నాడు కదా, చెప్పు చెప్పు అంటూ సేల్స్ గర్ల్ చేతిని పట్టి అత్యుత్సాహంతో ఊపేస్తుంటే చాలా బాగున్నారు మేడం అని చెబుతూ తను కూడా అద్దంలో కనిపిస్తున్న ఆ 6 ఫీట్ని చూస్తుంది. బాగున్నాడు, he is my 6 feet, my heart heart 6 feet, వాడు నావాడు అని తనలో తను మురుసుకుపోతూ అనుమానంగా సేల్స్ గర్ల్ వైపు చూసినా మనసు అందరికీ ఆదమర్చి చూస్తూ కనపడడంతో, నువ్వు కానీ నా వాడికి సైట్ కొడుతున్నావా సీరియస్గా అడిగింది. ఆహా లేదు మేడం, అటువంటిదేమీ లేదు అని తడబడుతూ చెప్పి మన సుందరి కన్విన్స్ అయ్యాక, మేడం మీరు ఇంత కష్టపడి ఇలా ఈ అద్దంలో చూసుకోకపోతే ఆయన మీ వెనకే ఫ్లోర్ ఇన్ఛార్జితో మాట్లాడుతున్నారు, అటు తిరిగి చూడొచ్చు కదా, ఇంకా బాగా కనపడతారని ఇంకా తననే పట్టి చూస్తున్న మన సుందరికి ఒక ఉచిత సలహా ఇచ్చింది sales girl. You are so sweet, I like you, నా కోసం నువ్వు ఆలోచిస్తున్నావు, I like you so much అని చాలా క్యూట్ ఫేస్తో తనకి సపోర్ట్ చేసిన సేల్స్ గర్ల్ని మెచ్చుకుంటుంటే, మేడం మీరు మరీను అని సిగ్గుపడుతూ ఉంటే, do you know one thing, నాకు వెనక్కి తిరిగి చూడడం కన్నా ఇక్కడే ఇలా చూడడమే నచ్చుతుంది అని అర్థం కానట్టు చూస్తున్న సేల్స్ గర్ల్ని దగ్గరికి రమ్మని తను వచ్చాక దగ్గరికి లాగి తన పక్కనే అద్దంలో 6 ఫీట్ ఇమేజ్ కనిపించేలా నిలబెట్టుకొని ఇప్పుడు ఇలా చూడు అని మిర్రర్లో చూపించింది. బట్ మనసు అందరినీ ఉన్నవి తెలివితేటలు పాపం ఆ యూనివర్సిటీ సేల్స్ గర్ల్కి లేవేమో. ఏం చూడాలి మేడం అని అడిగింది అమాయకంగా. నేను అటు తిరిగి చూస్తే నా 6 ఫీట్ని మాత్రమే చూస్తాను, అదే ఇటు తిరిగి మిర్రర్లో చూస్తే నా 6 ఫీట్ నా పక్కనే ఉంటాడని క్లారిటీ ఇచ్చి, చూడు చూడు మేమిద్దరం పక్కపక్కనే భలే ఉన్నాం కదా అంటూ తనకు తానే చాలా ఇన్సిడెంట్గా ఫీల్ అవుతూ 6 ఫీట్ని కళ్ళతోనే తినేస్తుంది. ఆమె అంత సంతోషపడిపోతుంటే సేల్స్ గర్ల్ కొంచెం విచిత్రంగా ఫీల్ అయింది. ఒక మనిషిని ఇలా చూడగానే అలా క్షణంలో నావాడు, నా సొంతం, నాకు కావాలి అని ఎమోషనల్ అవుతున్న మన సుందరి ఫీలింగ్స్కి ఈ విడాకులు ఏ టైప్, అనవసరంగా ఎక్కువగా నాన్న అని మరోలా అర్థం చేసుకుంటూ దూరం జరిగింది. అలా దూరం జరగడంతో ఏంటి అని కనుబొమ్మలు ఎగరేసింది మన సుందరి. ఏం లేదు మేడం, మీరు చూస్తున్నారుగా పక్కన నేనెందుకని వెనక్కొచ్చాను అని నోటికొచ్చింది చెప్పి, ఈవిడికి ఆ సార్ ముందుగానే తెలిసేమో, ఒకవేళ నేనే తప్పుగా అనుకుంటున్నానా అని ఆలోచిస్తూ, మీ ఇద్దరిని ఇలా పక్కపక్కన చూస్తుంటే చాలా బాగున్నారు మేడం, ఆ సార్ గారిని మీరు లవ్ చేస్తున్నారా, ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నారు మేడం అని తన అనుమానాన్ని మరో రకంగా ప్రశ్నించింది. ఆ పిల్ల ప్రశ్నకు ఒక చిన్న స్మైల్ ఇచ్చి, హా అవును ప్రేమిస్తున్నా, చాలా చాలా ప్రేమిస్తున్నా అని ఎప్పటి నుంచో చెప్పానా అని అడిగితే, పిచ్చ క్యూరియాసిటీగా ఉన్న సేల్స్ గర్ల్ చెప్పమని నిలువుగా తల నాట్ చేసింది. జస్ట్ ఇప్పుడే ఈ మిర్రర్ నీకోసమే వాడు పుట్టాడని వాడిని నాకు చూపించినప్పటి నుంచి ప్రేమిస్తున్నా. మన సుందరి ఆన్సర్తో సేల్స్ గర్ల్ విస్తుపోతూ కప్పలా నోరు తెరిచింది. ఈ క్షణం నుంచి నా ప్రతి క్షణం వాడి కోసమే. నా గుండె కూపిరిగా మారిపోయిన వాడిని అర్జెంటుగా నా గుండెకి ఇచ్చేయాలి. అలా ఇచ్చేయాలంటే అర్జెంటుగా నా ప్రేమ విషయం నా 6 ఫీట్కి చెప్పాలి. అలా చెప్పాలంటే ముందు నేను నా 6 ఫీట్ దగ్గరికి వెళ్ళాలి. I love him, I love you, I love you 6 feet. వస్తున్నా వస్తున్నా నుండు, నిన్ను అర్జెంటుగా నా గుండెకి ఇచ్చేసుకుంటాను 6 ఫీట్ అని మన సుందరి హడావిడి చేస్తుంటే ఆ పిచ్చినంతా చూస్తున్న సేల్స్ గర్ల్ పరిస్థితి భయంకరంగా ఉంది. ఉలుకు పలుకు లేకుండా బొమ్మలా బిగుసుకుపోయిన సేల్స్ గర్ల్ రెండు బుగ్గలు లాగి గట్టిగా ముద్దు పెట్టుకొని, I'm sorry, I'm so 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 sorry. ఈ లెహంగా ఇప్పుడు తీసుకోలేను, మళ్ళీ వచ్చి తీసుకుంటాను. ఇవి నాకు సూట్ కాలేదని నువ్వు బాగా ఫీల్ అయ్యావు కదా అని ఎటువంటి రెస్పాన్స్ లేని తన చెయ్యి పట్టుకొని, నా కోసం ఫీల్ అయినందుకు thank you. ఇప్పుడు నేను అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళాలి.
మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటనే తెలుసుకోవాలంటే వన్ నైట్ స్టాండ్ part 3లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.